మానవులు నీ ఎడల మధురభక్తి పరిపూరితులై ఉందురు. మానవులందరికీ వరములు ఇచ్చినవాడుగా ప్రఖ్యాతి పొందినవాడవు. యజ్ఞములలో ముఖ్య దేవతవు. యజ్ఞము చేయు వారందరూ నిన్ను పూజింతురు. రాక్షసులచే బాధించబడి దేవతలు నిన్ను శరణు వేడుదురు. నీవు అందరులకు వరములిచ్చువాడవు, అభయప్రదాతడువు. అన్ని పురాణములందు వేదములందును నీవు మిక్కిలి పూజించదగిన వాడిగా చెప్పబడుదువు. లోకములో ధర్మము తగ్గిపోయినప్పుడు నీవు భూమిపై అవతరించి ధర్మరక్షణ చేయుదురు. భూమి అంతటను నీ అవతారములు మిక్కిలి ప్రసిద్ధి చెందినవి. మహాత్ములకు నీ అవతారములు గౌరవింపదగినవి. అన్ని అవతారములలోనూ నీ శక్తి అయిన లక్ష్మి నీకు సహచరణిగా ఉండును. నా అంశచే ఆమె అన్ని పనులను సాధించగలదు. నేనిచ్చిన వరములతో దేవతలు సమస్త కార్యములను నీవు సాధించగలవు. నా శక్తి స్వరూపము పలు తరగలనున్నను నీవెన్నడూ నా శక్తి స్వరూపమును కించపరచవద్దు.